Telangana రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా BRS హయాంలో, అంటే కెసిఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో Kaleshwaram ప్రాజెక్టు నిర్మించడం జరిగింది. అయితే ఈ Kaleshwaram ప్రాజెక్టు నిర్మించడానికి దాదాపు లక్ష కోట్లకు పైగా మరి ఖర్చు పెట్టి ప్రాజెక్టును నిర్మించారు. ఇక మరి ఎప్పుడైతే మన Congress party అధికారంలోకి వచ్చిందో మరి ఈ Kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించి రెండు పిల్లర్లు కుంగిపోవడం జరిగింది. ఈ పిల్లర్లు కుంగిపోయిన తర్వాత మరి Telangana రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏ విధంగా స్పందించింది, దాన్ని తిప్పికొడుతూ మరి BRS కీలక నేతలు ఏ విధంగా స్పందించారు అనే అంశాలు కూడా మనకు తెలుసు. అయితే Kaleshwaram ప్రాజెక్టులో అవినీతి జరిగిందని, అయితే లక్ష కోట్ల ప్రజాధనాన్ని ఆ పార్టీ వృధా చేసిందని, దానిలో అవినీతికి పాల్పడి కెసిఆర్ ఫ్యామిలీ, అదేవిధంగా దానికి సంబంధించిన అధికారులు, ఇంజనీర్లు అవినీతికి కూడా పాల్పడ్డారని చెప్పేసి మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే ఆరోపణలు చేసింది. దీనిపైన ఆ పీసీ కమిషన్ ఏదైతే పీసీ ఘోష్ను ఏర్పాటు చేసి మరి ఒక త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేసి ఒక కమిషన్ వేయడం జరిగింది. వాళ్ళు కూడా మరి దీనిపైన పూర్తిగా విచారణ చేసి మరి ఒక నివేదికను కూడా దాదాపు ఆరు వందల అరవై ఐదు పేజీల నివేదికను ఇవ్వడం జరిగింది. దానిలోంచి ఒక అరవై పేజీలు మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇవ్వగా వారు క్యాబినెట్ మరి భేటీ కూడా నిర్వహించడం జరిగింది. మరి మరి ప్రస్తుతం చూసినట్లయితే మరి కెసిఆర్ అరెస్ట్ కావచ్చు అనే ఒక అంశము ప్రస్తుతం సోషల్ మీడియాలో, అదేవిధంగా మరి Telangana రాజకీయ వర్గాల్లో ఒక హాట్ హాట్గా చర్చ అయితే జరుగుతూ ఉంది, కెసిఆర్ అరెస్ట్ అవుతాడా లేదా అన్న అంశం. అయితే మొత్తం మీద మరి Telangana రాజకీయాలను మనం ఒకసారి చూసినట్లయితే మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం మీద Telangana ప్రాంతము అనేక విధాలుగా వెనుకబడ్డది. నీళ్లు, నిధులు, నియామకాల విషయంలో దోపిడీకి గురి కాబడిందని మనందరికీ తెలుసు. మరి ఆ తర్వాత కాలంలో రెండు వేల ఒకటి సంవత్సరం మరి కెసిఆర్ టీఆర్ఎస్ పార్టీని స్థాపించడం, ప్రత్యేక Telangana సాధన గురించి నడుం బిగించడం, ఆ తర్వాత సుదీర్ఘంగా మరి పదమూడు ప పన్నెండు పదమూడు సంవత్సరాలు పోరాటం చేయడం జరిగింది. మరి Telangana రాష్ట్రం సాకారమైంది. తర్వాత కెసిఆర్ ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఆ తర్వాత మరి ముందుగా అంటే పల్లెలు బాగుపడాలి, రైతులు బాగుపడాలి అని చెప్పేసి మరి ఏదైతే మరి Kaleshwaram ప్రాజెక్టు నిర్మించడం జరిగింది. దానివల్ల కూడా రైతులు నిజంగా బాగుపడ్డారని చెప్పారు. అనేక నివేదికలు కూడా రావడం జరిగింది. ప్రత్యక్షంగా రైతులు కూడా చెప్పడం జరిగింది. మిషన్ కాకతీయ కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, హైదరాబాద్ అభివృద్ధి కావచ్చు, అదేవిధంగా అన్ని జిల్లాల్లో అనేక రకాలుగా అభివృద్ధి జరిగింది. అయితే ఫస్ట్ టర్మ్, సెకండ్ టర్మ్ కూడా మరి BRS పార్టీ అధికారంలోకి రావడం, కెసిఆర్ ముఖ్యమంత్రి కావడం జరిగింది.
అనేక ఆవిష్కరణలు, అదేవిధంగా హైదరాబాద్ కూడా ఒక IT hub ఏదైతే గచ్చిబౌలిగా ఉందో గచ్చిబౌలి మైండ్ స్పేస్, ఈ విధంగా IT కంపెనీలు అభివృద్ధి కావడం, ఉపాధి అవకాశాలు మెరుగు కావడం, మెట్రో అభివృద్ధి చెందడం, ఇట్లా అనేక రకాలుగా మొత్తం మీద Telangana అభివృద్ధి చెందింది. మరి Telangana ప్రస్తుతం మరి కేసీఆర్ను కూడా Telangana జాతిపితగా కొలుస్తారు. మరి ఇలాంటి తరుణంలో మరి కేసీఆర్ నిజంగా అవినీతికి పాల్పడ్డాడా లేదా, Harish Rao అవినీతికి పాల్పడ్డాడా లేదా, ఆ రోజు క్యాబినెట్లో మంత్రిగా ఉన్న మరి Etala Rajender ఆయన ఆయన తప్పిదాలు కూడా ఏమైనా ఉన్నాయా, మరి ఏదైనా చర్చ జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ ప్రధాన చర్చ ఏంటంటే మరి ఇక్కడ అరెస్ట్ కావాలన్నా కూడా అంత ఈజీ కాదు. అనేది ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం నిజంగా ఆ నివేదికను తీసుకొని ఆ విధంగా మరి ఆ క్రిమినల్ కేసులు మరి వీళ్ళ పైన ఏవైతే అభియోగాలు ఉన్నాయో వాళ్ళు క్రిమినల్ కేసు అనేది పెట్టి ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తలుచుకుంటే అరెస్ట్ చేయొచ్చు నిజంగా వాస్తవాలు ఉంటే. కానీ ఇక్కడ ప్రజాస్వామ్య వ్యవస్థ, అదేవిధంగా మరి రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు, మరి ఆ రాజకీయ నాయకుల యొక్క ఆలోచన సరళి, అదేవిధంగా మరి ఏదైతే మరి Telangana రాష్ట్రంలో ప్రజానీకం మరి వారి యొక్క నాడి ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ప్రజల స్పందన ఏ విధంగా ఉంది, ఇవన్నీ వాళ్ళు బేరీజు వేసుకొని దాని తర్వాత అరెస్ట్ చేయాలా వద్దా అనే ఒక అంశం మీద చర్చించడం జరుగుతుంది. మరి నివేదిక వచ్చిన తర్వాత కూడా మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఇతర మంత్రులు కానీ ఇమ్మీడియట్లీ మరి అరెస్ట్ చేస్తామని చెప్పేసి అధికారికంగా ఆ ప్రకటనలు అయితే రాలేదు. దీనిపైన అసెంబ్లీలో చర్చిస్తామని చెప్పేసి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒకవైపు Harish Rao ఏమో మరి Kaleshwaram ప్రాజెక్టు ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ అని, రెండు పిల్లర్లు కుంగిపోతే దాన్ని తప్పుపడుతున్నారని, అవినీతి జరిగిందని చెప్పేసి దానిపైన అసత్య ప్రచారాలు చేస్తున్నారని చెప్పేసి కూడా Harish Rao power point presentation ఇవ్వడం జరిగింది. ఏదైతే NDSA ఏదైతే ఉందో, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏదైతే ఉందో అది BJP కన్సల్లో పనిచేస్తుంది కాబట్టి కొన్ని రాష్ట్రాలకు అనుకూలంగా, అదేవిధంగా BJP పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిన రాష్ట్రాలకు వ్యతిరేకంగా పనిచేస్తుందని చెప్పేసి కూడా Harish Rao చెప్పడం జరిగింది. మరి ఐదు సంవత్సరాల క్రితం మరి ఏదైతే పోలవరం మరి కూలిపోయిందో ఇంతవరకు దానిపైన విచారణ జరగలేదని, దానిపైన చర్యలు లేవని చెప్పేసి కూడా Harish Rao మండిపడుతున్నారు. రాష్ట్రంలో నిరుద్యోగులు గగ్గోలు పెడుతున్నారని చెప్పేసి, అదేవిధంగా పథకాలు అమలు చేయడం లేదని, ఇట్లా అనేక రకాల సమస్యలు రాష్ట్రాల్లో ఉన్నాయని, అంటే వీటినంతా డైవర్ట్ చేయడానికి, అదేవిధంగా Kaleshwaram తప్పుపడుతూ BRS ను BRS పార్టీ పైన అసత్య ప్రచారాలు చేయడానికి, భయభ్రాంతులను గురి చేయడానికి, BRS నాయకులను భయభ్రాంతులకు గురి చేయడానికి చేస్తున్నారని చెప్పేసి కూడా ఇక్కడ Harish Rao మాట్లాడుతున్నారు. అయితే మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే, అయితే రాజకీయాల్లో కొన్ని కొన్ని అంశాలు, ముఖ్యంగా మరి కేసీఆర్ లాంటి ఒక మహానేత, ఒక గొప్ప నేత, రాజకీయ ధురంధరుడు, రాజకీయాల్లో అందవేసిన చేయి, మడమ తిప్పకుండా Telangana కోసం పోరాడిన ఒక నాయకుడు, మరి అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేస్తే పరిస్థితులు ఎలా ఉంటాయని కూడా చెప్పి ఇక్కడ మన కాంగ్రెస్ నాయకులు ఇక్కడ ఆలోచించే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే మరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్యలో ఇరవై నాలుగులో అనుకుంటా, మరి ఏపీలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో మరి అప్పటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబును అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన అరెస్ట్ చేసి దాదాపు యాభై మూడు రోజులు జైల్లో ఉంచారు. కానీ తదనంతరం ఏం జరిగింది అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజానీకంలో విపరీతమైన సానుభూతి టీడీపీ పార్టీ పైన, అదేవిధంగా చంద్రబాబు పైన సానుభూతి అనేది పెళ్ళుబిక్కింది. అంటే సానుభూతి, విపరీతంగా సానుభూతి వచ్చేసింది. అప్పటి వరకు లేని సానుభూతి, అభిమానము, ఇదంతా ప్రజలు దాదాపు డెబ్బై ఏళ్ళు దాటిన ఒక రాజకీయ వృద్ధుడిని, మాజీ ముఖ్యమంత్రిని అనవసరంగా అన్యాయంగా జైల్లో వేశారని చెప్పేసి ఈనాడు మరి ప్రజలు ముక్త కంఠంతో మరి వైఎస్ఆర్సీపీ పార్టీని, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరి విమర్శించారు, వ్యతిరేకించారు ఆ పార్టీని. మరి అప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరి అక్కడ ఓటర్లు మరి ఎలా సమాధానం చెప్పారనేది మనందరికీ తెలుసు. పదకొండు సీట్లకు వైఎస్ఆర్సీపీ పార్టీ పరిమితమైంది. మరి టీడీపీ అఖండ విజయాన్ని సాధించింది. జనసేన, BJP, టీడీపీ ఒక కూటమి ఏర్పడి సాధించింది. కాబట్టి కొన్ని అంశాలు మరి రాజకీయాల్లో కొన్ని అంశాలు చాలా సెన్సిటివ్గా ఉంటాయి. కాబట్టి ఇక్కడ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి కేసీఆర్ను అరెస్టు చేసే విషయంలో కూడా కొంత ఆచు ఆచి తూచి వ్యవహరించే అవకాశం ఉంటుందని నా అభిప్రాయం. ఒకవేళ అరెస్ట్ చేస్తే ప్రజల్లో సానుభూతి వస్తుంది. కేసీఆర్ను మళ్ళీ కేసీఆర్కు జేజేలు పెట్టే అవకాశం ఉంటుంది. కేసీఆర్ Telangana సాధించాడని చెప్పేసి, Kaleshwaram కట్టాడని చెప్పేసి, మిషన్ భగీరథ అద్భుతంగా చేశాడని చెప్పి, మిషన్ కాకతీయ అని ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, పథకాల గురించి కావచ్చు, అన్ని అంశాలు మళ్ళీ బయటికి వచ్చి మొత్తం మీద BRS కు అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ నా అభిప్రాయం అయితే కేసీఆర్ అరెస్ట్ కాడు, అరెస్ట్ అవకాశం అయితే లేదు. ఒకవేళ అరెస్ట్ చేసినా కూడా రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ ఖచ్చితంగా అపజయాన్ని మూటగట్టుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే భారీ ఎత్తున ఉద్యమాలు జరగవచ్చు, ప్రజలు కూడా వ్యతిరేకించవచ్చు అరెస్టును. అదేవిధంగా మరి BRS పార్టీలో కూడా కొత్త నాయకత్వం బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే కేసీఆర్ ఫ్యామిలీ నుంచి కూడా వాళ్ళ పిల్లలు కూడా మళ్ళీ రాజకీయాలకు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ విధంగా రాజకీయంగా ఆ కుటుంబం ఇంకా ఎదిగే అవకాశం ఉంటుంది. KTR పాపులర్ అయ్యే అవకాశం ఉంటుంది, కవిత ఇంకా పాపులర్ అయ్యే అవకాశం ఉంటుంది. BRS నాయకులు, ఇప్పుడున్న నాయకులు కూడా వాళ్ళు వాయిస్ పెంచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కేసీఆర్ అరెస్ట్ వల్ల ఇక్కడ BRS పార్టీ మైలేజ్ పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దాదాపు ఇప్పుడున్న Congress party అరెస్ట్ చేయకపోవచ్చు అన్న అభిప్రాయం మరి కొంత కొంత రాజకీయ విశ్లేషకులు వాళ్ళు చేసే అనాలిసిస్ కూడా అదే ఉంది. మరి చూడాలి మరి ఏ విధంగా మరి Kaleshwaram కి సంబంధించిన ఈ యొక్క కమిషన్ నివేదిక పైన రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఎలా ముందుకెళ్తుంది, అదేవిధంగా ఇప్పుడున్న మరి BRS నేతలు దీన్ని ఎలా దీనిపైన వాళ్ళు చేస్తున్న ప్రచారాన్ని ఎలా అడ్డుకుంటారు, అసెంబ్లీలో చర్చ జరుగుతుందా, చర్చ జరిగిన తర్వాత ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది మరి ఖచ్చితంగా మరి మొత్తమే అనేది Telangana రాష్ట్రంలో మరి వాడి వేడి చర్చ అయితే దీనిపైన జరుగుతూ ఉంది. ఎందుకంటే మరి ప్రస్తుతం లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఆ తర్వాత మరి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి మరి ఈ ప్రభుత్వ ప్రభుత్వము తీసుకునే నిర్ణయము, అదేవిధంగా ఇప్పుడు జరగబోతున్న ఏవైతే రాజకీయ పరమైన అంశాలు ఇప్పుడు వచ్చే ఎన్నికలపైన భారీగా ప్రభావం చూపే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది.